అగ్రికల్చర్ అధికారుల నిర్లక్ష్యంతో రైతులకు ప్రయోజనం చేకూరటం లేదని ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ అన్నారు. సాయిల్ టెస్ట్ గురించి అగ్రికల్చర్ జేడీ మాట్లాడుతుండగా ఉదయగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కాకర్ల సురేష్ అధికారి చెబుతున్న మాటల్లో అధికారులు గ్రౌండ్ స్థాయిలో చేస్తున్న దానికి పొంతన లేదని, ఉదయగిరి నియోజకవర్గంలో పద్నాలుగు వందల ఇరవై ఆరు శాంపిల్స్ తీసుకున్నారు కానీ ఆ శాంపిల్స్ రైతులకు చేరటం లేదని, ప్రభుత్వం ఎంతో ఖర్చు చేసి శాంపిల్స్ తీసుకుని రైతులకు ఆ ప్రయోజనం చేరకపోతే ప్రభుత్వ లక్ష్యాలు నెరవేరవని కాకర్ల సురేష్ తెలిపారు.
సాంఘిక సంక్షేమ మరియు సమీక్షించే లక్ష్యంలో.
అంటే కాంట్రాక్టర్ పని చేస్తుంటే వాడికి పేమెంట్ వెళ్ళక వీళ్ళు వాడు చేయలేదా, లేకపోతే ఏమవుతుందో అర్థం అవ్వట్లేదు. అంటే ఆ డబ్బు అంతా ఎడిపోయింది.
సబ్మిషన్ సార్ సబ్మిషన్ సార్ ఇక్కడ ఏమైందంటే after general elections vigilance and enforcement enquiry కింద ఆర్డర్ చేశారు సార్ గవర్నమెంట్. అది చేసినప్పుడు ఆప్షన్ త్రీ కాంట్రాక్ట్స్ ఎవరు కూడా రివ్యూ మీటింగ్ పెట్టి మనం ఒక ప్రపోజల్ పంపించాము సార్. రికన్సిలేషన్ జరిగింది, వాళ్ళకి పనిచేయడానికి పర్మిషన్ ఇవ్వమంటే పేమెంట్ ఇవ్వమని చెప్పేసి. సో మన ప్రతిపాదన వెళ్ళిన తర్వాత మన కలెక్టర్ గారు ఎండి గారితో మాట్లాడి మేము ఈ కాంట్రాక్ట్స్తో కూడా పని చేయించడం.
ఇప్పుడు ఇప్పుడు సార్ మన గవర్నమెంట్ వచ్చాక అది అంత ముందు ఏమైంది అది? ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మళ్ళీ are you going to replace the whole existing infrastructure or
సార్ అది దాని లైఫ్ టైంని బట్టి థర్టీ ఇయర్స్ మ్యాక్సిమం అబవ్ ఉండే లైఫ్ పైప్ లైన్లన్నీ రీప్లేస్ చేస్తానికి డిపిఆర్ మొత్తం అంతా మండల వైజ్ లోకల్ వాళ్ళతో మాట్లాడి డిపిఆర్ ప్రిపేర్ చేస్తారు సార్.
దయచేసి అది కంప్లీట్ రీప్లేస్మెంట్కి వెళ్ళండి. నేను విజిట్ చేశాను కొన్ని, అవి సరిపోదు ఇప్పుడున్న కెపాసిటీకి.
సార్
మీరు ఇప్పుడు న్యూ ప్రాజెక్ట్కి అది అలైన్ సరిగా అలైన్ అవ్వదు. సో అది కూడా మీరు మీ డిపి చెప్పేటప్పుడు
అది డిపిఆర్ టీమ్ ఇంకా రేపు ఒక టూ త్రీ డేస్లో ఫైనలైజ్ అవుతుంది సార్. వాళ్ళు వస్తారు, వచ్చిన తర్వాత మిమ్మల్ని అంతా లోకల్ కలిసి అంతా ఫైనలైజ్ చేసుకుంటాం సార్.
ఒకసారి ఒకసారి కలమ యా షూర్.
టెంటేటివ్గా ఒక నాలుగు వేల రెండు వందల కోట్లు అనుకునేసి ఇచ్చినాం సార్. స్టేట్ గవర్నమెంట్ మొత్తం డెబ్బై వేల కోట్లు అడుగుతుంది సార్. రెండు వేల ఇరవై ఏడు వరకు దీని ఎక్స్టెన్షన్ కోసం స్టేట్ లెవెల్ నుంచి సెంట్రల్కి ప్రపోజల్స్ పంపించున్నారు సార్.
మనది ఆత్మకూరు ఉదయగిరి ఒక ప్యాకేజ్ కింద చేస్తున్నారు,
ఇప్పుడు
ఆత్మకూరు కాదు సార్, ఇరవై మూడు మండలాలు ఒకే ప్యాకేజ్ సార్.
ఇరవై మూడు ఒక ప్యాకేజ్, ఓకే.
సోమశిల నుంచి ఇరవై మూడు మండలాలు సార్.
ఇప్పుడు యాక్చువల్లీ ఇప్పుడు ఈ మూడు కాన్స్టిట్యున్సీస్లో సార్ చెప్పాలి అది రిప్లై.
సార్ ఇవి వీటిలన్నిటికీ లోకల్ సంస్థలతో
ఈ ఈ- ఈ మూడిట్లో లాగింగ్ సార్ బిహైండ్.
అవి not grounded works అన్ని ఇంకా ఆపేసేసి మొత్తం గ్రిడ్లోనే తీసుకోమని చెప్పేసి అన్నారు సార్. గ్రిడ్లోనే.
ఎందుకంటే central government is giving lot of importance, our minister is giving lot of importance. నిన్న కూడా చూసి ఉంటారు మీరు.
ఫైవ్ థౌజండ్ కేసెస్ రాసున్నారు sir.
Last month
Yes sir, last month మేము ఆ, మాకు మేము ఒక థర్టీన్ కేసెస్ రాసాం sir last month.
Licence లేకుండా ఎంతమంది డ్రైవ్ చేస్తున్నారు? ఏమైనా రఫ్గా మెట్రిక్స్ ఉన్నాయా మన దగ్గర?
ఎస్ సార్, ఉంది సార్.
ఎంత పర్సంటేజ్ డ్రైవర్స్ డ్రైవర్స్ లైసెన్స్ లేకుండా డ్రైవ్ చేస్తున్నారు?
అబౌట్ ఫార్టీ పర్సెంట్ ఉన్నారు sir.
Forty percent without drivers licence.
Yes sir, yes.